నెల్లూరు ప్రజలకు అందరికీ నమస్కారాలు. చిన్న సినిమాలను ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒక చిన్న సినిమా హిట్ అయితే కొన్ని వేల మందికి ఉపాధి, ఆర్టిస్టులు బయటకు వస్తారు. ఒకప్పుడు పెద్ద సినిమానికి పరిమితమైన ఈ రోజుల్లో సినిమా ఏది బాగుంటే ఆ సినిమా చూస్తున్నారు. కాబట్టే ఇంతమంది ప్రేక్షకులకు ఆర్టిస్ట్ వస్తున్నారు. కాబట్టి మరొక్కసారి సినిమా చూసిన, ప్రోత్సహించిన ప్రేక్షకులందరూ కూడా నమస్కరిస్తున్నాను. నెల్లూరులో అనేక సినిమాలు జరుగుతున్నాయి, కానీ ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. గల్లీ గ్యాంగ్స్టార్స్ డైరెక్టరు కొండుపోగు వెంకటేష్ గారు ఇక్కడే ఉన్నారు. అలాగే ప్రొడ్యూసరు యశోవర్ధన్, డాక్టర్ యశోవర్ధన్ గారు, ధర్మా గారు, వీరందరూ కలిసి నెల్లూరు వాళ్ళతో మేము చాలాసార్లు చెప్పాం, ఎక్కడో బాంబే నుంచో లేదా బీహార్ నుంచి రాకుండా ఈరోజు గల్లీ గ్యాంగ్స్టార్ నడిచించిన ప్రతి ఒక్క ఆర్టిస్టు నెల్లూరు వారు. నెల్లూరులో సినిమా తీశారు. అసలు సినిమా చూస్తుంటే వీళ్ళు మన పిల్లకాయలని అనిపిస్తుంది. ఆ గడ్డాల మీద ఏదో ఆ బీహార్ నుంచి తప్పితే అక్కడ మామూలు ఆ గెటప్ లేదు. మరి ధర్మ అయితే, భరత్ అయితే చెప్పడం లేదు అసలు. అలాగే బాలు గారు కానీ, మురళీకృష్ణ గారు కానీ, అజయ్ గారు అందరూ కూడా గెటప్ ఉంటే నేను ఆశ్చర్యపోయి వీళ్ళు బీహార్ వాళ్ళ, ఒరిస్సా వాళ్ళ పక్క నుంచి వచ్చే అనుకున్నాను. చాలా బాగా చేశారు. గల్లీ గ్యాంగ్స్టర్ మంచి మూవీ. ఇప్పుడు దాకా ఇంటర్వ్యూ దాకా చూశాను. ఎక్కడా బోరు కొట్టకుండా లవ్ అండ్ క్రైమ్, అంటే ఓ పక్క ప్రేమ, ఓ పక్క వచ్చి క్రైమ్ జరుగుతుంది. దాంట్లో ప్రతి దాంట్లో కూడా మన కొండపై వెంకటేష్ గారు ప్రతి బిట్టు కూడా ఎంతో అనుభవం డైరెక్టర్ తీసినట్టుగా ప్రతి దగ్గర తీయటము, ఆ సినిమాకి చూస్తుంటే అప్పుడే ఇంటర్వెల్ అయిపోయిందా అనే విధంగా సినిమా ఉంది. కాబట్టి నెల్లూరు ప్రేక్షకులు చాలా, ఎందుకంటే నెల్లూరులో సినిమా హిట్ అంటే ప్రపంచం అంతా హిట్ అయినట్టు. కాబట్టి మీరందరూ కూడా మా నెల్లూరు పిల్లగాలతో తీసిన సినిమా కాబట్టి తప్పక ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు ప్రజలు గల్లీ గ్యాంగ్స్టార్ సినిమాని మీరు ఇచ్చే నూట యాభై రూపాయలు బయటకు వచ్చిన తృప్తిగా ఉంటుంది. ఇప్పుడు చాలా సినిమాలు చూస్తున్నాం, కానీ దానికంటే కూడా దీంట్లో ఒక వెరైటీ అయిన గెటప్లో ప్రతి ఒక్క ఆర్టిస్టు చాలా బాగా చేశారు. కాబట్టి నెల్లూరు ప్రజలు తప్పకుండా గల్లీ గ్యాంగ్స్టార్ చూడండి. మీరు ఇచ్చే నూట యాభై రూపాయలు ఎంత ఖర్చు పెడతారు, కానీ చిన్న సినిమాలు ప్రోత్సహించినాడు. తప్పకుండా ఈ సినిమా బాగా హిట్ అయ్యి మన కొండపై వెంకటేష్ గారికి బాగా డబ్బులు వచ్చి, ప్రొడ్యూసర్ గారికి అందరూ కూడా వచ్చి మరిన్ని సినిమాలు తీయాలి, సినిమాలు తీస్తే నెల్లూరు వార్త తీయాలి అనే ఉదాహరణ గల్లీ గ్యాంగ్స్టార్స్. తప్పకుండా ఈ సినిమా చూస్తే రాజమౌళి గారు కానీ, అలాగే ప్రశాంత్ గారు ఎవరైనా కూడా నెల్లూరు ఆర్టిస్ట్ తీయాలి ఉద్దేశంతో కలగాలి. కాబట్టి ఈ సినిమా సూపర్ హిట్ కావాలి చెప్పు. అలాగే రెయిన్ థియేటర్ కూడా ప్రత్యేకంగా తీసుకుంటూ అందరూ కలిసి సినిమా హిట్ చేసి మరొక సినిమాకి కొండపై వెంకటేష్ గారు తీయాలని చెప్పి కోరుకుంటూ, ఒక మంచి డైరెక్టర్, తను ఒక నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడు.
ఆ కష్టం ఈ సినిమాలో కనిపించింది. ప్రతి అణువు అణువు ఒక అనుభవం డైరెక్ట్ కనిపించింది కాబట్టి అందరికీ ఆల్ the best చేసుకుంటూ, దీన్ని నటించిన ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best చేస్తూ, గల్లీ గ్యాంగ్స్టర్స్ తప్పకుండా హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి నెల్లూరు ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాను. ముఖ్యంగా మాతో పాటు కిషోర్ గారు, జనసేన జిల్లా అధ్యక్షులు, వారు ఎప్పుడు కూడా కళాకారులకి నేను అండగా ఉంటాను అని చెప్పి వారు చెప్పటం, మాతో పాటు జర్నీ చేయటం, రాబో రోజుల్లో మా కళాకారులంతా కూడా కిషోర్ ఆధ్వర్యంలో త్వరలో కూడా పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ తీసుకుంటున్నాము. సినిమా ఇండస్ట్రీ గురించి నెల్లూరు హబ్గా తయారు కాబట్టి వారి ఆధ్వర్యంలో కూడా ఇంకా ముందుకెళ్తా అని చెప్పి కోరుకుంటూ, కిషోర్ గారికి కళాకారులకి ఎప్పుడు కూడా అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. గల్లీ గ్యాంగ్స్టర్స్ అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానంతో మనం చుట్టూ చూస్తున్న మన పరిసరాల్ని, మన వ్యక్తుల్ని ఉపయోగించుకొని కొండిపోగు వెంకటేష్ ఒక మంచి మాస్ ఎంటర్టైన్మెంట్ రూపొందించారు. ఇది మాస్ ఎంటర్టైన్మెంట్ ట్రెండ్. ప్రతి ఒక్కరు కూడా పెద్ద పెద్ద స్టార్స్ కూడా మాస్ ఎంటర్టైన్మెంట్ చేసి వాళ్ళు వాళ్ళని ఎలివేట్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళు అనుకున్నది ఏదైతే ఉన్నారో మంచి ప్రొజెక్షన్ ఇచ్చారు. ప్రతి సీన్లో కూడా వాళ్ళు నైపుణ్యం గల డైరెక్టర్లు తీసినట్టు తీశారు. ఆర్టిస్టులంతా కూడా చాలా చక్కగా ఈరోజు ప్రాజెక్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తూ ఈరోజు బిఎంకే బిఎంకే వాయిస్ ఇంటా వచ్చాను. ఇప్పుడే బిఎంకేలో కొత్త కోణాన్ని చూశాను. అందరూ అభిమానించే బిఎంకేని కూడా మనం కొత్త తరంగా ఈ సినిమాలో చూడొచ్చు అని చెప్పే వాయిస్ ఇందాక నేను విన్నాను. రెండు మూడు రోజులు మేము సినిమా చూడటానికి కూడా దీనికి టికెట్ లేవని నిజంగా సంతోషం ఏర్పడింది. ఒక చిన్న సినిమా చిన్న సినిమాకి ఇంతమంది ఆదరిస్తున్నందుకు నెల్లూరు వాసులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, తెలంగాణలో కూడా నలభై ఎనిమిది షోస్ వేశారన్నారు. నలభై ఎనిమిది కాదు, నాలుగు వందల ఎనభై షోస్ ప్రదర్శించబడి చిత్ర విజయాన్ని చిత్ర విజయానికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను. ఇందాక కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు నూట యాభై రూపాయలు ఒక ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ఎంతో కృషి చేశారు. సంపదను సృష్టించడం ఎలా అనే ఒక కోణంలో ఇక్కడ ఉన్న నెల్లూరు యువతంతా కూడా ఒక కొత్త ప్రయత్నం చేశారు. నెల్లూరు వాసులు కొత్తదనాన్ని ఆస్వాదించడంలో ఎప్పుడు ముందుంటారు. వీళ్ళందరూ కూడా విజయాన్ని అందించడానికి ఒకసారి సినిమాకి రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కళాకారులకు ఎప్పుడు అండగా నిలిచే అమరా కృష్ణారెడ్డి అన్నకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ఇంటర్ నేను ఇప్పుడు ఇంటర్వెల్ దాకా చూశాను. చాలా చక్కగా వాళ్ళు చెప్పాలనుకున్నది చాలా క్లియర్గా చెప్పారు. బాగుంది. అందరూ సినిమా వాచ్ చేయండి. Wish you all the best.